kanya rashi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహ సంపత్తి గోచరిస్తూ ఉన్నది. షష్ఠ స్థానమందు శని రవులు యోగిస్తూ ఉన్న ఈ వారాంతంలో రవి యొక్క మార్పు ద్వారా రవి యొక్క బలం కూడా కొంత తగ్గుతుంది. శనేశ్వరుడు యోగిస్తూ ఉన్నారు. నవమ స్థానమందు గురుడు యోగిస్తూ ఉన్నారు. చంద్రుడు ప్రధానంగా ఈ వారంలో అనుకూలించేటువంటి గ్రహంగా చెప్పవచ్చును. జన్మకేతువు, సప్తమ రాహువు, సప్తమ బుధుడు, సప్తమ శుక్రుడు కూడా మిశ్రమమైనటువంటి ఫలదాతలు. కాబట్టి kanya rashi వారికి ఈ గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే సర్వసాధారణంగా వెళ్ళిపోతుంది. ఎక్కడా వీరిని ఈ గ్రహస్థితి ఇబ్బంది పెట్టదు. ఏమైనా కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటే అవి కేవలం వైవాహిక జీవితంలోనో లేదా వృత్తిలోనూ కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అనగా ఏదైనా జీవిత భాగస్వామికి ఏదైనా ఆరోగ్యపరమైన సమస్యలో, లేదా సంతానానికి ఉండేటువంటి సమస్యలో, లేదా వీరికి వృత్తిపరంగానో ఉద్యోగ పరంగానో కొంత కుటుంబానికి దూరంగా ఉండేటువంటి పరిస్థితులు, ఇటువంటి వాటిపై ఈ గ్రహస్థితి ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అలాగే ఈ వారం ప్రారంభం నుండి మానసికంగా చాలా సంతోషంగా ఉంటుంది. చాలా కాలం తర్వాత మనం అనుకున్నటువంటి పనులు చేయగలిగేమనో, లేదా చాలా కాలం తర్వాత మనం అనుకున్నది సాధించామనో ఒక సంతృప్తికరమైనటువంటి రోజులు గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే గతంలో ఉన్నాయో వాటి నుండి రికవరీ కాగలుగుతారు. అనారోగ్య సమస్యల నుండి రుణ బాధలు మనం తగ్గించుకోవాలి. లేదా ఏదైనా ఒక వస్తువు కొనాలి అంటే దాని మీద మీ దగ్గర ఉండేటువంటి ధనం తక్కువ, రుణం కోసం ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ పరంగానో లేదా మరే ఇతరత్ర అవకాశాలు ఏదైనా రుణాలు పొందేటువంటి మార్గాలు ఉన్నాయి, వాటి ద్వారా చక్కగా ధన ప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది. ఏదైనా అప్పు చేసి ఒక స్థలమో, పొలమో, ఇల్లో, వాహనమో, బంగారమో ఏదో ఒకటి కొనుగోలు చేయగలుగుతారు. అలాగే ఆర్థిక భారాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉంటారు, చాకచక్యంగా వ్యవహరిస్తారు. మాట పట్టింపులు తగ్గించుకునేటువంటి విధంగా ఈ రాశి వారి యొక్క తీరు ఉంటూ ఉంటుంది. ఎందుకులే గొడవలు పెట్టుకోవడం, గతంలో అంటే మనం ఆ పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి అగ్రెసివ్ గా వెళ్ళాం కదా, ఇప్పుడు అటువంటి పరిస్థితుల్లో మనంతా కోప్పడవలసినటువంటి వాతావరణం లేదని సామరస్యపూరితంగా ముందుకు వెళుతూ ఉంటారు. కుటుంబ సభ్యులతోటి, స్నేహితులతోటి, బంధువులతోటి అందరితోనూ కూడా చక్కగా మితంగా మాట్లాడుతూ ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏకాంతంగా ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. ఎక్కువగా ధార్మికమైనటువంటి వాతావరణంలోనూ లేదా ఆధ్యాత్మికత వాతావరణంలోనూ ఉండాలి అనేటువంటి కోరిక కలుగుతూ ఉంటుంది. వాటికి ప్రయత్నం చేస్తారు, గుడికి వెళ్దాం అనుకుంటారు, కానీ సాధ్యం కాదు. ఇది ఒక వింతైనటువంటి వాతావరణం. అలాగే kanya rashi వారికి వృత్తి ఉద్యోగాలు చాలా బాగున్నాయి. అలాగే వ్యాపారపరమైనటువంటి విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది. kanya rashi వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 3, అదృష్ట వర్ణము నీలము.